ఇవిగోండి 2 బాటిల్స్లో పాలు ఉన్నాయి. నిన్న నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ ఇచ్చారనమాట. బాటిల్లో పోసి తీసుకొచ్చి డీప్ ఫ్రీజ్లో వేసాను. ఇది దాదాపు ఒక 2 వీక్స్ క్రితం మా నాన్న వచ్చారు. అప్పుడు ఒక 2 బాటిల్స్ నిండా తీసుకొచ్చారు. ఒక బాటిల్ మిల్క్ అయిపోయింది, మళ్ళీ ఇది ఇంకో బాటిల్ అనమాట. ఊరు వెళ్తూ వెళ్తూ మళ్ళీ నేను డీప్ ఫ్రీజ్లో వేసి వెళ్ళాను. రోజు రాగానే డీప్ ఫ్రీజ్లోంచి తీసి వాటర్లో వేసి పెడితే ఒక అరగంటకు కరుగుతున్నాయి పాలు. ఇదిగోండి ఇప్పుడే కొంచెం తీసి పెట్టాను. కొంచెం టీ పెట్టేసుకొని తర్వాత కాగబెట్టేసుకుందామని చెప్పి పెట్టాను. న్యాచురల్ మిల్క్ అనమాట. ఏ హార్మోన్స్ లేకపోతే ఏ పాలపిండి వాడకుండా స్వచ్ఛమైన గేదె పాలు. మనం సిటీల్లో ప్యాకెట్ పాలు తీసుకున్నా కానీ ఏంటో ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా, నాకైతే అవి నచ్చవు. అందుకని చెప్పి నేను పాలు కూడా మానేశాను. అప్పుడప్పుడు ఒక 2-3 ప్యాకెట్లు తెచ్చి వాడుకుంటున్నాను ఇట్లా పాలు కన్వీనియంట్గా లేనప్పుడు. అమ్మ పంపించినప్పుడు మాత్రం ఇది నాకు దాదాపు ఒక 2 వీక్స్ ఈజీగా వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరమే ఉన్నాం కదా ఇంట్లో, పిల్లలు హాలిడేస్కి అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నారు కాబట్టి ఈ పాలని నేను జాగ్రత్తగా వాడుకుంటున్నాను. మీ ఏరియాలో మీకు గేదె పాలు దొరుకుతున్నాయా? డైరెక్ట్గా గేదెల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి ఒకవేళ దొరికితే గనక. మధ్యలో అనుకోండి వాళ్ళు ఆ పాలు మనకి సప్లై చేసే వాళ్ళు ఏంటంటే నిల్వ ఉండడానికి ఏదో ఒకటి యాడ్ చేస్తున్నారు. అవి ఏంటంటే మనం కాగబెట్టినప్పుడు ఇరిగిపోవడం అలా జరుగుతున్నాయి. అటువంటివి జరగకుండా ఉండాలంటే మనమే డైరెక్ట్గా గేదెల వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకొని కాసుకోవటం మంచిదన్నమాట. ఈ టిప్ కనుక మీరు నచ్చినట్లయితే please like, share and comment. Thank you for watching.